ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ దరిద్రాలన్నింటికీ కూడా కారణం ఈ వస్తువులే. తెలుసో తెలియక ఈ వస్తువుల్ని నువ్వు నీ దగ్గర ఉంచుకున్నావు. వాటి వల్లనే నీకు ఇన్ని కష్టాలు, బాధలు, అగచాట్లను అనుభవిస్తున్నావు. వెంటనే వాటిని తీసి దూరంగా పడేయి. ఎంత వీలైతే అంత దూరంగా విసిరి పడేయి. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. ఇప్పుడు నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో వాటన్నింటి నుంచి కూడా నీకు విముక్తి అన్నది కలుగుతుంది. బిడ్డా, నీ సాయి మాట ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా నిజంగా కష్టాలు తప్పవు తల్లి. అది నిజంగా నీ కర్మ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు, కష్టాలు, అగచాట్లను చూడలేకనే బాబా నిన్ను హెచ్చరించాలని వచ్చాడు. నీ బాబా ఎందుకు వచ్చాడో నీకు అర్థమైతే గనక నీ బాబా చెప్పినట్టు నువ్వు చేస్తావు. నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకుంటావు. ఒక్క 2 నిమిషాలు నీ తండ్రి మాట విను. నీ దగ్గర ఉన్న ఆ వస్తువులేంటో, దానివల్ల నువ్వు పడుతున్న బాధలేంటో, కష్టాలేంటో అర్థమవుతుంది అంటూ బాబాగారైతే ఈరోజు ఒక నిగూఢమైన రహస్యంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారు? అసలు ఆ వస్తువులు ఏంటి? దానివల్ల మనకొచ్చే నష్టాలేంటి? బాబాగారైతే ఏదో మనకు తెలియజేయాలని చూస్తున్నారు. ఖచ్చితంగా బాబా మీద ఎవరికైతే భక్తి, విశ్వాసం, ప్రేమ ఉంటాయో వారు బాబాగారు ఏం చెప్తున్నారో చివరి దాకా కూడా వినే ప్రయత్నం అయితే చేయండి. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి ఫలితాలు అన్నవి లేక. ఇక్కడ ఒక్కసారి ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ట్రై చేసి చూడండి. 100కి 110% రిజల్ట్ ఇస్తున్నారండి. ఎందుకంటే ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో, సమస్యల్ని పరిష్కరించటంలో. ఎలాంటి సమస్య అయినా కూడా పరిష్కరించటం ఈయనకు కొట్టిన పిండి అండి. అలాంటి గురువు గారు మీకు గనుక అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాల్ చేసి కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్యలైనా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగాయన్నా, నరదృష్టి, నరఘోష ఉన్న, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి ఎన్ని సమస్యలు వస్తాయో అన్నింటికీ కూడా చక్కగా పరిష్కారం అందిస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒకసారి మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గురూజీకి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారు అయితే ఈరోజు ఇలా అంటున్నారండి. బాబా, నేను ఎంతో కాలంగా పేదరికంతో బాధపడుతున్నాను. నా పరిస్థితి చూస్తే నాకే చాలా బాధగా కలుగుతోంది తండ్రి. బాబా, కనీసం పిల్లలకు సరిగ్గా భోజనం కూడా పెట్టలేకపోతున్నాను. బాబా, దేనికి ఇలా ఎందుకు జరుగుతోంది? దీనికంతా కారణం ఏంటి? పేదరికం రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి తండ్రి? అలాగే నా పేదరికం తొలగిపోవాలంటే ఏం చెయ్యాలి? ఈ ప్రపంచంలో అన్నీ కూడా డబ్బు వలన సంబంధాలకు విలువను ఇస్తున్నారు. ఆ డబ్బు లేకపోతే ఎక్కడ విలువ లేదు, సంబంధాలకు కూడా విలువ లేదు. అసలు మనిషికి గౌరవమే లభించటం లేదు. మరి పేదరికం రాకుండా ఉండి మనుషులందరూ డబ్బుతో కాకుండా మనసుతో ముడిపడి ఉండాలి, ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి బాబా అంటూ అడుగుతున్నావు కదా బిడ్డ. బిడ్డ, అలాగే ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధలకి, కష్టాలకి అన్నింటికీ కూడా కారణం ఉంది తల్లి. అందుకే నీ జీవితంలో ఇలా జరుగుతోంది. అదేంటో తెలుసా? తెలుసో తెలియకో కొన్ని వస్తువుల్ని నీ దగ్గర నువ్వు ఉంచుకున్నావు. వాటి వల్లే వాటిని తీసి నువ్వు గనక దూరంగా విసిరి పడేశావు అంటే నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా నీ నుండి పారిపోతుంది. అదంతా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. అలాగే కొన్ని నీ దగ్గర ఉన్న వస్తువుల గురించి కూడా చెప్తాను. జాగ్రత్తగా విను తల్లి, ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో గోవిందు అనే ఒక రైతు ఉండేవాడు. మంచి పంటలు పండిస్తూ బాగానే ధనం సంపాదించాడు. చాలా రోజుల తర్వాత అతనికి సంతానం కలిగింది. ఇద్దరు కవల పిల్లలు జన్మించారు. అందులో ఒక అబ్బాయి పేరు సూరి అని, అమ్మాయి పేరు సుమతి అని పెట్టుకున్నాడు. పిల్లలిద్దరినీ అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. ఇద్దరు పిల్లలు పెద్దవారయ్యారు. ఇద్దరి వివాహం వయసుకి కూడా వచ్చేశారు. ఆ తండ్రి తన కూతురిని ధనవంతులైన ఇంట్లోకి కోడలుగా పంపాలి అనుకున్నాడు. దాని ప్రకారమే అందరికీ చెప్తూ ఉండేవాడు. పక్క ఊరిలో ఒక పెద్ద ధనవంతుడైన వ్యాపారి ఉన్నాడని తెలుసుకుని ఆ ధనవంతుని కుమారునితో తన కూతురి వివాహం తన స్తోమతకు మించి చేశాడు. ఆ వివాహం చేసిన తర్వాత అన్ని కానుకలను ఇచ్చి తన కూతురును వివాహం చేసిన తర్వాత తన అత్తవారింటికి పంపుతాడు.
ఇక ఆ తరువాత కొన్ని రోజులకే ఆ రైతుకి అనారోగ్యం కలుగుతుంది. కొడుకు వెంటనే వైద్యుని పిలిపించి వైద్య పరీక్షలు చేయిస్తాడు. రైతుని పరీక్షించిన ఆ వైద్యుడు ఒక పెద్ద జబ్బు వచ్చిందని, దానికి చాలా ఖర్చు చేయవలసి వస్తుందని చెప్పాడు. అది విన్న కొడుకు చాలా బాధపడతాడు. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం వైద్యం కోసమే ఖర్చు చేసేశాడు. అయినా కూడా తండ్రి ఆరోగ్యం మెరుగుపడలేదు. తన తండ్రిని ఎలాగైనా కాపాడుకోవాలని ఉన్న భూమిని కూడా అమ్మేస్తాడు. అయినా కూడా ఏం లాభం లేకపోయింది. ఇక అతని వద్ద ధనం కూడా లేదు. కూలి పనికి వెళ్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఒకరోజు తన తండ్రి అతడిని దగ్గరికి పిలుచుకొని ఇలా అన్నాడు, బాబు, నువ్వు నా కోసం ఎన్నో ప్రయత్నాలు చేశావు, అయినా కూడా ఏ మార్పు లేదు కదరా. ఇక నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకుండా నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకో. నేను ఇక ఈరోజు కాకపోతే ఏదో ఒకరోజు మరణించవలసిందే. నేను ఎక్కువ రోజులు బ్రతకను. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కూడా వృధానే. నువ్వు మరింత అప్పుల్లోతుకి కూరుకుపోతావు. నాకు తెలుసు, నేను బ్రతకను, నాకు ఈ జబ్బు నయం అవ్వదు అని నాకు తెలుసు. నువ్వు ఇబ్బంది పడుకు. నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఇప్పుడే నువ్వు పెళ్లి చేసుకొని హాయిగా ఉండు అని అంటాడు. ఇక సూరి బాగా ఆలోచించి తండ్రి చెప్పినట్టుగా వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. కానీ ఇప్పుడు అతను పేదవాడు. అతనికి పిల్లను ఇవ్వటానికి ఎవ్వరూ కూడా ముందుకు రావటం లేదు. కానీ భగవంతుడి దయ వలన చివరికి ఒక నిరుపేద అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. ఇక వివాహం జరిగిన కొన్ని రోజులకే తండ్రి మరణిస్తాడు. ఇప్పుడు అతనికి తండ్రి లేడు, ఆస్తులు కూడా లేవు. కటిక పేదరికంలోకి వెళ్ళిపోయాడు. ఎలాగో తన తండ్రి అంత్యక్రియలను పూర్తి చేసేస్తాడు. అందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. తన తండ్రి అంత్యక్రియలకు వచ్చిన చెల్లెలు సుమతి తన అన్న పేదరికాన్ని చూసి అతనితో సరిగ్గా మాట్లాడటం లేదు. ఏమీ మాట్లాడకుండానే తన అత్తగారి ఇంటికి వెళ్ళిపోయి ఇలా ఆలోచిస్తోంది. మా అన్న చాలా పేదవాడయ్యాడు. అతనికి తినటానికి సరిగ్గా తిండి కూడా లేదు, సరైన బట్టలు కూడా లేవు. ఈ సమయంలో మా అన్నను అసలు మా ఇంటికి పిలవకూడదు. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే అందరి ముందు నా పరువు పోతుంది. ఇలాంటి ఇంటి నుంచా నువ్వు వచ్చావు అంటూ మాట్లాడతారు. అలా మాట్లాడటమే ఇక మానేసింది వాళ్ళన్నతో ఇలా అంతా ఆలోచించుకున్నాక. ఇలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఇటు చెల్లులకి కుమారుడు పుట్టి అతనికి వివాహ వయస్సు కూడా వచ్చేసింది. అతని వివాహం ఒక డబ్బున్న వ్యక్తి కూతురితో జరగబోతోంది. అప్పుడు సుమతి వాళ్ళ అత్తమామలు ఆమెను పిలిచి, చూడు, పెళ్ళికి మన బంధువులందరూ వస్తున్నారు, మీ అన్నను కూడా పెళ్ళికి ఆహ్వానించు, మర్చిపోవద్దు అని అంటారు. దానికి ఆమె కూడా సరే పిలుస్తాను అని అంటుంది. అత్తమామలు తన అన్నని పిలవమని చెప్పినా చెల్లెలికి మాత్రం అన్నను పిలవటం అస్సలు ఇష్టమే లేదు.
అతను ఇక్కడికి వస్తే ఇంత పేదరికం నుండి నువ్వు వచ్చావా అంటూ నన్ను హేళన చేస్తారు, అందుకే నేను మా అన్నను పిలవను అని అనుకుంటుంది. ఇటు సూరికి తన మేనల్లుడి పెళ్లి గురించి వేరే వారి ద్వారా తెలిసింది. అతనికి చాలా సంతోషం కలిగింది. వెంటనే విషయాన్ని తన భార్యకు చెప్పి పెళ్లికి ముందే వెళ్దాం అని అంటాడు. అప్పుడు అతని భార్య, మీకు ఆహ్వానం వచ్చిందా లేదా మీ చెల్లెలు వచ్చి మీకు చెప్పిందా అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి, నాకు ఆహ్వానం రాలేదు, కానీ నేను వేరే వారి ద్వారా విషయం తెలుసుకున్నాను. అయినా ఆహ్వానం లేకపోతే ఏమైంది, ఆమె నా చెల్లెలు. అప్పుడు భర్త, వాళ్ళు ధనవంతులు, అందరినీ పిలవడంలో నన్ను మర్చిపోయి ఉంటారు, లేదా ఆహ్వానం పంపినా అది మనకు అందలేదేమో, నువ్వు ఏమీ ఆలోచించకుండా అక్కడికి వెళ్ళటానికి సిద్ధంగా ఉండు అని అంటాడు. అప్పుడు అతని భార్య, చూడండి, మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, నేను మాత్రం ఆహ్వానం లేకుండా రాను అని అంటుంది. అప్పుడు ఆ భర్త, సరే అయితే నువ్వు పిల్లలతో కలిసి ఇంట్లో జాగ్రత్తగా ఉండు, నేను ఒక్కడినే వెళ్ళి వస్తాను. నేను కూడా వెళ్ళకపోతే మీ పుట్టింటి వారు ఎవ్వరూ రాలేదని నా చెల్లిని అందరూ అక్కడ తిడతారు, హేళన చేస్తారు అని అంటాడు. అప్పుడు సూరి వేరే వారి వద్ద కొంచెం డబ్బుని అప్పుగా తీసుకుని తన చెల్లెలు మేనల్లుడి కోసం మంచి విలువైన బట్టలను తీసుకుంటాడు. ఇక ఆ బట్టలను తీసుకుని నడుచుకుంటూ చెల్లెలి ఇంటికి చేరుకుని ద్వారం వద్ద నిలబడ్డాడు. చాలాసేపటి తర్వాత సుమతి వాళ్ళ తోడికోడలు అతన్ని చూసి గుర్తుపట్టింది. వెంటనే ఆమె సుమతి వద్దకు వెళ్ళి, మీ అన్నయ్య వచ్చి ద్వారం వద్ద ఎదురు చూస్తున్నారు అని చెప్పింది. ఆ మాటలు విన్న సుమతి, మా అన్న ఎలా ఉన్నాడో, ఏ విధంగా ఉన్నాడో, మంచి బట్టలు నగలు వేసుకున్నాడా, చూడటానికి దర్జాగా కనిపిస్తున్నాడా అంటూ అడుగుతుంది. అప్పుడు ఆ తోటికోడలు, లేదు, మీ అన్న పాత బట్టలు వేసుకుని వచ్చాడు, ఏ బంగారు ఆభరణాలు వేసుకోలేదు, అతను నీకోసం ఎదురు చూస్తున్నాడు అని చెప్పింది. అది విన్న సుమతికి చాలా కోపం వచ్చింది. ఆమె ఎవరికీ కనబడకుండా తన అన్న దగ్గరకు వెళ్ళింది. చెల్లిని చూడగానే అన్న చాలా ఆనందించాడు. వెంటనే సుమతి తన అన్నను వెంటబెట్టుకుని ఎవ్వరికీ కనపడకుండా ఇంటి వెనకాల ఉన్న ఒక చిన్న గదిలోకి తీసుకువెళ్ళి అతనితో ఇలా అంటుంది, అన్నా, నేను నీకు ఆహ్వానం పంపలేదు కదా, మరి నువ్వు ఎందుకు వచ్చావు అని అంటుంది. అప్పుడు సూరి, చెల్లి, నాకు ఆహ్వానం పంపడం మర్చిపోయావా? నేను వేరే వారి ద్వారా తెలుసుకొని నీకోసం, నీ కొడుకు కోసం కొత్త బట్టలు తీసుకువచ్చాను అని అంటాడు. అప్పుడు సుమతి, నువ్వు చాలా చిరిగిపోయిన మాసిపోయిన పాత బట్టలు వేసుకుని ఇక్కడికి వస్తే చూసిన వారందరూ నిన్ను చూసి ఇతను మీ అన్నయ్యనా అని అడిగితే నా పరువు పోతుంది, నాకు ఇక్కడ విలువ ఉండదు, అందుకే నేను నీకు ఆహ్వానమే పంపలేదు, అయినా కూడా నువ్వు వచ్చేశావు అని అంటుంది కోపంగా. తన చెల్లెలి నోటు వెంట ఇలాంటి మాటలు విని అతని గుండె బరువెక్కిపోయింది.
చెప్పలేని బాధ కలుగుతోంది. తన చెల్లిని క్షమించమని వేడుకుంటాడు. చెల్లమ్మ, నా వల్ల నీ విలువ తగ్గుతుందని నేను అనుకోలేదమ్మా. నా భార్య కూడా చెప్పింది, కానీ నేనే ఆమె మాటలు పట్టించుకోలేదు. అమ్మా, నన్ను ఇప్పటికైనా క్షమించు. ఇక ఎప్పుడూ కూడా మీ ఇంటికి రాను తల్లి. ఈ బట్టలను తీసుకో అంటూ కొత్త బట్టలను చెల్లికి ఇస్తాడు. అప్పుడు సుమతి, ఎలాగో వచ్చావు కదా, నా కొడుకు పెళ్లి జరిగే వరకు నువ్వు ఇక్కడే ఈ గదిలోనే ఉండు, బయటకు రావద్దు. నిన్ను ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. నేను భోజనాన్ని ఈ గదిలోకి పంపిస్తాను. భోజనం చేసి మెల్లిగా వెనక తలుపు నుండి ఎవ్వరికీ కనపడకుండా వెళ్ళిపో అని అంటుంది. దానికి అన్న సరే అని తల ఊపుతాడు. ఇక సుమతి ఆ గది నుండి బయటకొచ్చి తాళం వేసి వెళ్ళిపోయింది. ఇక సూరి ఆ చీకటి గదిలో ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు. తన చెల్లెలు పెళ్లిళ్ళ పనిలో పడి అన్నను మర్చిపోయింది. అతనికి బాగా ఆకలి వేస్తోంది. కనీసం అక్కడ తాగటానికి మంచినీళ్లు కూడా లేవు. తన చెల్లిని పిలుస్తాడు, కానీ అతని మాటలు ఎవ్వరికీ వినపడటం లేదు. ఇలా 2 రోజులు గడిచిపోయాయి. పెళ్లి సంబరంలో ఉన్న చెల్లికి అన్న గుర్తుకే రావటం లేదు. ఇక అన్న, నేను ఇక్కడే ఆకలితో మరణించేలా ఉన్నాను, నా భార్యా పిల్లలు అనాథలుగా అయిపోతారు అంటూ ఏడుస్తూ బాధపడుతున్నాడు. అదే సమయంలో అటుగా ఎవరో వస్తున్న శబ్దం విని గట్టిగా అరుస్తాడు. పనిమీద సుమతి తోటికోడలే అక్కడికి వెళ్ళింది. ఆ అరుపులు విని తలుపులు తెరిచింది. అందులో నుంచి సూరి బయటకు వస్తాడు. అతన్ని చూసి ఆమె ఆశ్చర్యపోతుంది. అన్నయ్య, నువ్వు ఈ గదిలోకి ఎలా వచ్చావు? ఎవరు బయట నుండి తాళం వేశారు అని అడుగుతుంది. జరిగినది చెబితే తన చెల్లి పరువు పోతుందని భావించి, అమ్మా, నేను ఈ గదిలో ఏమున్నాయో చూద్దామని ఇక్కడికి వచ్చాను. చల్లగా ఉందని కొంతసేపు విశ్రాంతి తీసుకుందామనుకున్నాను. నేను గదిలో ఉన్నది గమనించకుండా ఎవరో బయట నుండి తాళం వేశారు. నువ్వు గనక ఇప్పుడు వచ్చి తలుపులు తీయకపోతే నేను ఇందులోనే మరణించేవాడిని. నీకు చాలా ధన్యవాదాలమ్మా అంటూ వెనక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఇక ఆకలితో అడుగులు తడబడుతూ ఉండగా తన ఇంటివైపు వెళ్తున్నాడు. ఇక నీరసంతో కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా అప్పుడే ఒక వృద్ధ మహిళ అక్కడికి వచ్చి అతనిని కింద పడకుండా గబుక్కున పట్టుకుంది. చాలాసేపటి తర్వాత అతని కళ్ళు తెరిచి చూడగా కళ్ల ముందు వృద్ధురాలు కనిపించింది. ఆమె అతనికి సేవలు చేస్తోంది. ఇక అతను పైకి లేచి ఆమెకు ధన్యవాదాలు చెప్తాడు. అతడిని కాపాడిన ఆ వృద్ధ మహిళ ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి. సూర్య భార్య ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. సూర్యుని కాపాడటానికి ఆమె ఇక్కడకు వచ్చింది. అప్పుడు లక్ష్మీదేవి అతనితో ఇలా అంటుంది, నాయనా, నువ్వు ఎవరు, ఎక్కడి నుండి వస్తున్నావు, అసలు ఏం జరిగింది అంటూ అడుగుతుంది. అప్పుడు సూరి జరిగిందంతా ఆమెకు చెప్తాడు. తన చెల్లెలు తనని ఎంతగా అవమానించిందో చెప్తాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, నాయనా జరిగిందేదో జరిగింది, ఇక ఆ విషయాలన్నీ మర్చిపో, ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుంది. పక్కనే నాకొక పళ్ల తోట ఉంది, అందులో నుంచి పళ్లను తీసుకువెళ్ళి నీ పిల్లలకు ఇవ్వు, అలాగే నువ్వు కూడా తిను, బాగా ఆకలి మీద ఉన్నావు కదా, ఆ పళ్ళు కోసుకొని నీ ఆకలిని తీర్చుకో అని అంటుంది. సూరి ఆమె మాటలు విని తోటలోకి వెళ్ళి కొన్ని పళ్లను తిని తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇంక కొన్ని పళ్లను తెంపి సంచిలో నింపుకున్నాడు. ఇక వెళ్ళటానికి అనుమతి కోరగా ఆ వృద్ధురాలు ఇలా అంటుంది, నాయనా, నేను నీకు 9 విషయాలను చెబుతాను, జాగ్రత్తగా విను, అవి నీకు నీ జీవితంలో ఉపయోగపడతాయి అంటూ అద్భుతమైన 9 విషయాలను చెప్పింది ఆమె. ఆ 9 విషయాలను విని ఆయన ఇంటికి చేరుకున్నాడు. తన పిల్లలు తన దగ్గరికి వచ్చి, నాన్న, అత్త మా కోసం ఏం పంపింది అంటూ అడుగుతారు. అప్పుడు సూరి, అత్త మీకోసం పండ్లు పంపింది అంటూ ఆ సంచిని వారికి ఇస్తాడు. ఇక అతను బయటనే కూర్చుండి తన చెల్లెలు చేసిన అవమానం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నాడు. తన భార్య సంచిని ఇంట్లోకి తీసుకువెళ్ళి విప్పి చూడగా అందులో ఉన్న వాటిని చూసి ఆమె ఆశ్చర్యపోయింది. ఎందుకంటే అతను తెచ్చిన పండ్లన్నీ బంగారంవే, అందులో దానిమ్మ పళ్లల్లో విలువైన వజ్రాలు ఉన్నాయి. అది చూసి ఆమెకు చాలా ఆనందం కలిగింది. వెంటనే తన భర్తకు వద్దకు వచ్చి, అసలు మీ చెల్లెలు ఏం పంపించిందో తెలుసా అని అడుగుతుంది. అప్పుడు సూరి, నేను తెచ్చిన పళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా లేవేమో అని అనుకుని, చూడు, నా చెల్లి ఏది ఇచ్చిందో నేను అదే తీసుకువచ్చాను అని అంటాడు. అప్పుడు ఆ భార్య ఏం పంపిందో నువ్వే వచ్చి చూడు అంటూ అతడిని లోపలికి తీసుకువెళ్ళి ఆ బంగారాన్ని చూపిస్తుంది. అది చూసి అతను కూడా ఆశ్చర్యపోతాడు. మీ చెల్లెలు మనకు చాలా సహాయం చేసిందండి, ఇక మన పేదరికం తొలగిపోయినట్టే అని అంటుంది. అది చూసిన సూరికి పూర్తిగా అర్థమైపోయింది. తనకు దారిలో కలిసిన ఆమె వృద్ధురాలో సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె సాక్షాత్తు దేవతే. ఆమె నాకు ఇదంతా కూడా ప్రసాదించింది అని అనుకున్నాడు. కానీ తన భార్యకు మాత్రం ఏమీ చెప్పలేదు. ఇక ఆ ధనంతో అతను ధనవంతునిగా మారిపోయాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నాడు, పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు, చాలా సుఖంగా జీవిస్తున్నాడు. ఆ నగరంలో ఉన్నవారంతా అతన్ని గౌరవిస్తున్నారు. ఒకరోజు సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, మీ చెల్లెలు మనకు ఇంతగా సహాయం చేసింది కదా, మీరు వెళ్ళి ఆమెను మన ఇంటికి తీసుకురండి అని అంటుంది. భార్య మాటలు విన్న సూరి సరే తీసుకువస్తాను అని చెప్పి తన చెల్లెలు ఇంటికి బయలుదేరాడు. చెల్లెలు ఇంటికి చేరుకొని అతను గుమ్మం వద్దే నిలబడిపోయాడు. ముందుగా తోటికోడళ్ళు ఆయన చూసింది. వెంటనే సుమతి వద్దకు వెళ్ళి మీ అన్నయ్య వచ్చాడు అని చెబుతుంది. అప్పుడు సుమతి, నాకు ఏ అన్నయ్య లేడు, సరిగ్గా చూసావా, వేరే ఎవరు వచ్చి ఉంటారో అని అంటుంది. అప్పుడు తోటికోడలు, మీ అన్న ముందు వచ్చినట్టుగా ఇప్పుడు రాలేదు, ఒక మహారాజులాగా రథంలో వచ్చాడు, అతని వెంట పనివాళ్లు కూడా ఉన్నారు, నువ్వు ఒక్కసారి వెళ్ళి చూడు అని అంటుంది. తన తోటికోడలు మాటలు నమ్మకుండా చాటుగా వెళ్ళి గుమ్మం వైపు చూసింది. మహారాజులాగా వచ్చిన తన అన్నను చూసి ఆశ్చర్యపోయింది. అది మా అన్న మొన్నటి వరకు పేదరికంలోనే ఉన్నాడు కదా, ఇప్పుడేమో మహారాజులాగా దర్జాగా వచ్చాడు, ఇదెలా సాధ్యం అని అనుకుంటుంది. వెంటనే అన్న వద్దకు వెళ్ళి ఎంతో ప్రేమగా అతన్ని లోపలికి తీసుకువస్తుంది. గొప్పగా అందరి ముందు మర్యాదలు చేయటం మొదలుపెట్టింది. అన్నా, నన్ను క్షమించు, నా వల్ల నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు, చాలా బాధపడ్డావు అని అంటుంది. చెల్లెలు మాటలు విన్న సూరి, చెల్లి నువ్వేం బాధపడకు, జరిగిందంతా మర్చిపో, నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్ళటానికి వచ్చాను, కొన్ని రోజులు ఉండేసి వద్దు కానీ రా అని అంటాడు. ఇక చెల్లెలు సంతోషంగా అన్న వెంట పుట్టింటికి బయలుదేరింది. ఇంటికి చేరుకోగానే ఆ పెద్ద ఇల్లును చూసి ఆశ్చర్యపోయింది. నా అన్న చాలా ధనవంతుడయ్యాడు, అతని వద్ద చాలా ధనం ఉంది, ఇక నాకు మంచి మంచి కానుకలు ఇస్తాడు అని అనుకుంది. ఇక అతని భార్య ఆమెకు ప్రేమగా సేవలు చేస్తోంది. ఈ డబ్బంతా, ఈ సంపదంతా ఆ చెల్లే ఇచ్చిందని ఆమె అనుకుంటోంది. అందుకే ఆమె అంతా ప్రేమగా సేవలు చేస్తోంది. ఇలా 7 రోజులు గడిచిపోయాయి. సూరి భార్య అతని వద్దకు వచ్చి, చూడండి, రేపు మీ చెల్లి అత్తగారింటికి వెళ్తోంది, మీరు ఏదైనా ఒక మంచి కానుకని తీసుకురండి, ఆమెకు ఇచ్చి పంపుదాం అని అంటుంది. ఇక చెల్లి కోసం ఒక విలువైన అతి ఖరీదైన బంగారు తీగలతో, బంగారు పోగులతో ఒక పట్టు చీరను తయారు చేయిస్తాడు. అందులో మణులు మాణిక్యాలు పొదిగేలా చేస్తాడు. రత్నాల హారాలు, వజ్రాల ఆభరణాలు చెల్లికి ఇచ్చి అత్తవారింటికి ఘనంగా సాగనంపుతాడు. అప్పుడు చెల్లి వెళ్తూ వెళ్తూ మనసులో ఇలా అనుకుంటోంది, ఆ రోజు నా అన్నకు డబ్బు లేదన్న కారణంగా ఎంత హీనంగా చూశానో, ఎంత హేళన చేశానో, నిజంగా ఎంత పొరపాటు చేశానో. ఈరోజు నా అన్న నన్ను ఆ అవమానం అంతా మర్చిపోయి ఇంతగా ఆదరిస్తున్నాడు కదా, నేను ఆ రోజు నా మానవత్వాన్ని మర్చిపోకుండా నేను ఉండి ఉంటే నా అన్న హృదయంలో నా స్థానం ఎంతో గొప్పగా ఉండేది. నా స్థానాన్ని నేనే దిగజార్చుకున్నాను. అయినా కూడా చెల్లెలు అన్న ఒక మమకారంతో నా అన్న నాకు ఇదంతా చేశాడు. నిజంగా డబ్బు ఉన్నప్పుడు ఒకలా, డబ్బు లేకుండా ఒకలా ఉండేవాళ్ళు నాలానే ఉంటారేమో.
అని.
కళ్ళ నీళ్లు పెట్టుకుని అత్తవారింటికి వెళ్తుంది. ఇక మనకు బాబాగారు ఈ కథ ద్వారా ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నారంటే, బిడ్డ, నీ దగ్గర ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా ఉండటం ఎంత తప్పో తెలుసా తల్లి? నీ దగ్గర ఉన్న చెడు లక్షణాలేంటో తెలుసా?
నీ దగ్గర ఉన్న ఆ వస్తువులు ఏంటో తెలుసా? ఈరోజు నువ్వు కష్టాల పాలవటానికి కారణమైన ఆ వస్తువులు ఏంటో తెలుసా? ఆ వస్తువులు నువ్వు గనుక బయట పడేసావంటే ఇప్పటికెప్పుడే నీ జీవితంలో కష్టాలన్నీ దూరం అయిపోతాయి. నువ్వు అనుభవిస్తున్న దరిద్రం అంతా పోతుంది. నువ్వు అనుభవిస్తున్న బాధలన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతాయి. నీ జీవితంలో నువ్వు కోరిన ప్రతిదీ కూడా నీకు అందుతుంది బిడ్డ. అందులో మొదటిది, ఎంత డబ్బు ఉన్నా మానవత్వం లేని అజ్ఞానులో పేదరికం అంచులోకి వెళ్ళిపోతారు తల్లి. ఎంత డబ్బు నీ వద్ద ఉన్నా దానితో పాటు మానవత్వం కూడా ఉండాలి. లేదంటే ఏదో ఒక సమయంలో పేదరికం తప్పకుండా వస్తుంది. ఇక రెండవది, మనిషి ఏదో ఒక పనిని చెయ్యటానికి కృషి చెయ్యాలి. ఏ పని చెయ్యకుండా సోమరిపోతులాగా ఉంటే కూడా తప్పకుండా పేదరికం వస్తుంది. ఇక మూడవది, ఎప్పుడూ కూడా నువ్వు ఒక పనిని చేస్తున్నప్పుడు అందులో ఉన్నత స్థానానికి చేరుకునేలా మాత్రమే ప్రయత్నించాలి తల్లి. ఏ పనిని చేసినా తనకంటూ నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. అలా లేకుండా ఒక పనిని ఒకే రకంగా చేసేవారికి జీవితంలో ఎలాంటి ఎదుగుదల కూడా ఉండదు బిడ్డ. వారికంటూ ప్రత్యేకత ఏముంటుంది? వారు ఎప్పుడూ కూడా అలా పేదవారిగానే ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఇక నాలుగవది, అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలి. ఇది జరిగిన కాలాన్ని నిందించకూడదు. తన పనిని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఐదవది, కర్మ ఫలితం ఎప్పుడూ కూడా నీ అదృష్టంపైనే ఆధారపడి ఉంటుంది. మనిషి చేసే కష్టం పైన ఆధారపడి ఉంటుంది తల్లి. నీకు అదృష్టం లేదు కదా అని నువ్వు చేసే పనిని ఎప్పుడూ కూడా ఆపకూడదు. నువ్వు కష్టపడి పని చేస్తే మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. అప్పుడు అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆరవది, నువ్వు ఎప్పుడు ఎదుటివారి ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉంటావో, ఎదుటివారిని దూషిస్తూ ఉంటావో అలాంటి వారు ఎప్పటికీ కూడా పేదవారిగానే ఉంటారు. పేదవారిగా మారిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎంత డబ్బున్నా ఇలాంటి లక్షణాలు ఉంటే పేదవారు అయిపోతారు. ఏడవది, పని చెయ్యటానికి భయపడేవారు, ఏదైనా పని చెయ్యటానికి సాకులు చెప్పేవారు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానానికి చేరుకోలేరు తల్లి. వారు పేదరికంలోనే ఉండిపోతారు, పేదరికాన్ని అనుభవిస్తారు. ఎనిమిదవది, ఎప్పుడూ కూడా పేదవాడిని అవమానించడం, దూషించడం, చీత్కరించుకోవటం, అసహించుకోవటం చేయకూడదు తల్లి. అది పెద్ద తప్పు. అది జీవితంలో నిన్ను ఎదగనివ్వకుండా అదిమి పెట్టి ఉంచుతుంది. అలాగే దానం చెయ్యని వ్యక్తి కూడా తన వద్ద ఎంత డబ్బు ఉన్నా, సంపద ఉన్నా, ఆస్తిపాస్తులు ఉన్నా చివరికి కష్టాలను అనుభవిస్తాడు బిడ్డ. ఇక చివరిది, ఎప్పుడూ కాలం ఒకేలా ఉండదు తల్లి. డబ్బు కన్నా మానవత్వం, రక్త సంబంధం, బంధాలు, బంధుత్వాలు మానవత్వం, ఆత్మీయతలు, అనుబంధాలు అన్నీ కూడా గొప్పవి తల్లి. నువ్వు డబ్బు వైపు పరుగులు తీస్తున్నావు, నా దగ్గర డబ్బు లేదు అని చూస్తున్నావు, నేను పేదరికంలో మగ్గిపోతున్నాను అని చూస్తున్నావు. ముందు నీలో ఉన్న ఈ వస్తువులని, ఈ లక్షణాలని నువ్వు తీసిపడేయి. నువ్వు దూరంగా తీసి పడేశావు అంటే నిజంగా నువ్వు కోటేశ్వరాలివి అవుతావు, కోట్లకు అధిపతివి అవుతావు. అప్పుడు ఈ దరిద్రం అనేది నీ వైపు తొంగి చూడాలంటే కూడా భయపడుతుంది. బిడ్డా, గుర్తుంది కదా నీ సాయి ఏం చెప్పాడో? నీ దగ్గర ఉన్న ఈ వస్తువులని అంటే ఈ లక్షణాలన్నింటినీ తీసిపడేయి, నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా నీ సాయి చూసుకుంటాడని నీ సాయి నీకు వాగ్దానం చేస్తున్నాడు అంటూ బాబాగారైతే ఈరోజు ఎంతో అద్భుతమైన సందేశాన్ని అందించారండి. మరి ఈరోజు బాబాగారి సందేశం మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.